సోషల్ మీడియాలో ఓ గాసిప్ బాగా చక్కర్లు కొడుతోంది. అదేంటంటే జూన్ పద్నాలుగులోగా మన ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోకపోతే తర్వాత ఆధార్ కార్డ్ పనిచేయదనే వార్త షికారు చేస్తోంది. కానీ ఆ వార్తలో నిజం లేదంటోంది భారత్ విశిష్ట ప్రాధికార సంస్థ. కేవలం ఉచితంగా ఆధార్ వివరాలు అప్డేట్ చేయడానికి మాత్రమే వచ్చే నెల పద్నాలుగు లాస్ట్ డేట్ అని తేల్చి చెప్పింది. జూన్ పద్నాలుగు తర్వాత కూడా ఆధార్ వివరాల సవరణకు అవకాశం ఉంటుంది. ఆధార్ కార్డులో పేరు నమోదు చేసుకున్న పదేండ్లకు ఒకసారి తమ వివరాలు అప్డేట్ చేసుకోవాలని గతంలోనే పౌరులకు ఉడాయ్ సూచించింది. ఇందుకు గుర్తింపు కార్డు, చిరునామా ధృవీకరణ పత్రాలు సమర్పించి సెంట్రల్ ఐడెంటిటీస్ డేటా రిపోజిటరీ సిఐడిఆర్లో వివరాలు అప్డేట్ చేసుకోవాలని తెలిపింది. దీనివల్ల పౌరుల సమాచారం ఎప్పటికప్పుడు సిఐడిఆర్లో అప్డేట్ కావడంతో ఖచ్చితమైన సమాచారం నిక్షిప్తం అయ్యేందుకు దోహదపడుతుందని వివరించింది. ఇక యుఐడిఏఐ వెబ్సైట్లోకి లాగిన్ అయి తాజా గుర్తింపు కార్డు, చిరునామా వివరాలు సబ్మిట్ చేయాలి. గుర్తింపు కార్డు, చిరునామాకు ration card, voter I D, Kisan passbook, passport వంటివి వాడొచ్చు. పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ గుర్తింపు ధృవీకరణ పత్రంగా మూడు నెలలు మించని విద్యుత్, నీరు, గ్యాస్, టెలిఫోన్ బిల్లులను చిరునామా ధృవీకరణ పత్రంగా వాడొచ్చని ఉడాయ్ వెల్లడించింది. ధృవీకరణ పత్రాలను స్కాన్ చేసి మై ఆధార్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. దీంతో ఆధార్ అప్డేట్ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది.